చిన్నో ఇద్దా ఇద్దమ్మా, ఇగో చిన్నో దా దా, అలిగినవా? దా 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 దా, లేరా, లే లే లే, దా దా, లే లేరా, ఏమైంది? లే. దా దా, రావా? అలిగినవా? ఎందుకు? దా, రావా? దానన్నా రావా? బాయ్ మరి, బాయ్. ఏయ్ కొట్టుకోద్దు. దా మరి రా అమ్మదా. రావా రావా? చిన్ను దెబ్బ ఎడ్జుడు. ఏ చిన్ను, శ్రేయాన్ శ్రేయాన్, హలో ఇటు మరి నేను వెళ్తున్నా. బాయ్ బాయ్ బాయ్, నేను వెళ్తున్నా. దామర్రా, ఏమైందిరా? అలిగినవా? బాయ్ మరి నేను వెళ్తా. బాయ్ బాయ్ మరిదా. అరే వాడు చూడు ఎట్లా దునికి పడిండు ఒకసారి. ఏ చిన్ను ఇద్దా ఇద్దా నాన్న, ఇద్దా ఇద్దా, రావా? ఇద్దా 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 దా, ఏం చూస్తున్నావు అట్లా? దా దా దా, ఎత్తుకుంటుందా అమ్మా అల్లుగుడు.